తెగుళ్ళు అనేవి చాలా దారుణంగా వ్యాప్తి చెందుతున్నాయండి. అందరూ తొందరగా మీ కోళ్ళని చాలా దూరంగా దగ్గరలో ఉన్న మీకు చాలా దూరంగా పెట్టుకోండి. కోళ్ళు దగ్గరలో ఎక్కడైనా తెగులు వస్తాయంటే కనుక ఖచ్చితంగా దూరం చేసుకోండి. ప్రస్తుతానికి అయితే కనుక మా ఏరియాలో ఎక్కడా లేవు, కానీ మా బామ్మర్ది వాళ్ళ ఇంటికాడ మాత్రం చాలా కోళ్ళు ఎగిరిపోయినాయి. దెబ్బకి ఇంకా నేను కింద కూడా ఏ కోళ్ళు ఉంచలేదు, అన్నీ పైకి తెచ్చేసాను మా మేడ పైకి. ఈ కోళ్ళు కూడా ఎప్పటికప్పుడు కింద వదిలేసాను నేను, ఓపెన్గా తిరుగుతాయని చెప్పి వీటిని కూడా కట్టేసాను. ఎందుకంటే కింద కడితే కిందకి ఎగిరిపోతాయి, ఇక్కడ నుంచి పై నుంచి కిందకి. చుట్టుపక్కల ఉన్న చుట్టుపక్కల ఉన్న అన్ని కోళ్ళ దగ్గర కూడా ఇవి వెళ్తూ ఉంటాయి. ఏ కోడికైనా తెగులు ఉండి ఉంటే కనుక మొత్తం దెబ్బ కొట్టిపోతాం. ఇంకా అసలుగా ఇది ఎంతో దీన్ని ఎక్కువ రేటు పెట్టుకున్నాను నేను దీన్ని. ఆల్రెడీ అదేమో రెండు మూడు పందాలు మూడు పందాలు కొట్టింది అది ఇరవై వేలు చొప్పున. మనం కోడి యొక్క పరిస్థితి తెలుసుకోవాలనుకుంటే కనుక, ఎలా ఉందో చూడాలనుకుంటే కనుక ముందు దాని యొక్క బాత్రూమ్ చూసుకోవాలండి, దాని రెట్ట ఎలా వేస్తుంది అన్నది. ప్రస్తుతానికి అయితే మన కోళ్ళన్నీ కూడా రెట్ట బాగానే ఉన్నాయి. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. లేని పక్షంలో ఏమని జరుగుద్ది అంటే మనం ఊహించింది జరిగిందంటే కనుక వైరస్ ఒక్కసారి తగిలిందంటే చాలా కష్టం, తర్వాత ఎంతో బాధపడాల్సి ఉంటుంది. అండ్ మీకు ఆల్రెడీ నేను ఒక నాటు వైద్యం చెప్పాను కదా, దాన్ని ఎక్కువగా రెగ్యులర్ రెగ్యులర్గా కాకుండా వారానికి కానీ నెలకు ఒకసారి కానీ చేసుకుంటూ ఉండాలి మన కోళ్ళకి. నేనైతే కనుక నా కోళ్ళకి రెండు నెలలు రెండోసారి వేసాను, రెండు నెలలకు ఒకసారి వేసినట్టుకున్నా. సరే, దీనికి యొక్క బాత్రూమ్ మీకు చూపించాను ఆ వీడియోలో. ఏంటంటే లైట్గా తగిలి తగిలినట్టు అనిపించింది నాకు, ఎందుకో ఇక్కడ డౌట్ వేసి ఆ ఆయుర్వేదం తీసుకొచ్చి వేసాను. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వీటికి మనం యాంటీబయాటిక్ ఇంజక్షన్లు అలాంటివి ఏం చేసుకున్నా పర్వాలేదు. కోళ్ళు మాత్రం మనం మనుషులాగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇవి మనకేం చెప్పలేవు, మన యొక్క వాటి యొక్క రెట్ట బాత్రూమ్ని బట్టి మనం తెలుసుకోవాలి. మా కోళ్ళు అయితే పైకి తెచ్చేసుకోయింది కదా నేను, ఇదిగోండి మా కోళ్ళు ఇక్కడ ఉన్నాయి. అక్కడ మా వినాయకుడి గుడి ఉంటుంది, ఆ చివర మాత్రం చాలా కోళ్ళు ఉంటాయి, అవతల సైడ్ ఇవతల సైడ్ కూడా. ఇదంతా కూడా ఇక్కడ ఏ మాత్రం ఒక చిన్న కోడికి తెగులు తగిలినా అన్నీ ఎగిరిపోతాయి. కోడని చూసారా, ఇది ఆల్రెడీ ఫైటర్ అండి, హెవీ బాగా తింటుంది, గట్టిగా గట్టిగా తింటుంది. దీనికి ఇది కూడా గట్టిగా వస్తుంది. ఒకసారి ఇది రెట్ట వేసింది, మనం జూమ్ చేద్దాం ఒకసారి ఎలాగుందనేది. బాగానే ఉంది. ఎప్పటికప్పుడు అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. మహా అయితే ఒక పది నిమిషాలు పావు గంట, అంతకుమించి ఎక్కువసేపు మేము వీటి దగ్గర మనం స్పెండ్ చేయం కదా. వీటి దగ్గర కూడా మనం ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటే వీటికి వచ్చే ఏమైనా ఇబ్బందులైనా మనం తెలుసుకోవడానికి వీలు ఉంటుంది. పైన ఇంకా మనం యాక్చువల్గా అయితే మట్టిలా కట్టాలి. ఇంకెక్కడెక్కడ మట్టి కింద లేదు కాబట్టి, పైన ఎక్కడ లేదు కాబట్టి ఇంకా ఎలాగా పర్వాలేదు. పది నిమిషాలకు ఒకసారి తీసుకెళ్ళిపోయి కింద అలా ఉంచి చేయించినా పర్వాలేదు. ఒకవేళ ఆనిక్యాలు వచ్చినా ఇబ్బంది లేదండి, కాకపోతే ఏదో ఒక విధంగా కట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి తెగులు తగిలిందంటే కనుక చాలా కష్టం. ఆ తర్వాత ఎవరూ ఏం చేయలేం.
తెగులు తగిలిన తర్వాత మనం ఎంత ప్రయత్నం చేసినా ఏం చేసినా ఎన్ని ఆయుర్వేద మందులు వాడినా మనకి ఇంక కోళ్ళు దొరకవు.